స్పేస్ డిగ్రీ కాలేజ్ యాక్టర్స్ యంగ్ లీడర్స్ అండ్ సబలా ఎన్సిసి యూనిట్ ఆఫ్ స్పేస్ డిగ్రీ కాలేజ్ వీళ్ళందరూ కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్న ఇరవై బ్లడ్ డొనేషన్ క్యాంప్కి సుమారుగా ఒక అరవై మంది పిల్లలు స్టాఫ్ అందరూ కలిసి ఇవ్వడం జరుగుతుంది ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ చాలా మందికి హెల్ప్ అవుతున్న ఉద్దేశంలో ఒక ఇరవై ఏళ్ళ క్రితం రెండు వేల నాలుగులో స్టార్ట్ చేశాము అలాగే శ్రీప్రకాష్ ఫార్టీ ఎయిత్ ఫౌండేషన్ డే పురస్కరించుకుని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది ప్రతి సంవత్సరం సుమారుగా ఇప్పటికొక రెండు వేల రెండు వందల యూనిట్లు బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు పిల్లలు విజయంతో చేస్తున్నారు వాళ్ళలో ఈ సేవ తత్పరత మనతో పాటు మనం బాగున్నప్పుడు ఇంకొకళ్ళు కూడా బాగుండాలి మనం ఎనర్జెటిక్గా ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఏదో ఒక సేవ చేయాలన్న ఆలోచన ఇది దీంతో పెరుగుతుందని ఎప్పుడు పిల్లలు ఎప్పుడు అంటూ ఉంటారు సో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న స్టాఫ్ అందరికీ కూడా ధన్యవాదాలు వార్షికోత్సవం మన శ్రీ ప్రకాష్ విద్యా సంస్థలకి తరఫున తుని రోటర సంస్థ వారు నిర్వహిస్తున్న ఈ క్యాంప్కి మదర్ బ్లడ్ బ్యాంక్ ద్వారా మేము అందరం వచ్చాం ఇది చాలా చక్కటి ఉపయోగకరమైన కార్యక్రమం బ్లడ్ డొనేషన్ గురించి మనం మంచి అవగాహన కల్పించి చేయడం వల్ల ఎక్కువ మంది పేషెంట్స్కి మనం టైమ్లీగా ప్రాణాలు సేవ్ చేసిన వాళ్ళు అవుతాం ఈ ట్వంటీ క్యాంపులు పెట్టడం వల్ల అదొక మంచి పబ్లిక్ సర్వీస్ కానీ మనం అనుకుంటున్నాం మా మదర్ బ్లడ్ బ్యాంక్లో కూడా ఇది దీనివల్ల ఎక్కువ మందికి అవసరమైన వాళ్ళందరికీ కూడా బ్లడ్ ఇచ్చే అవకాశం కల్పించిన ఈ ప్రకాష్ సంస్థల వారికి మా కృతజ్ఞతలు ఈ యొక్క మీడియా దీని ద్వారా బాగా కవర్ చేసి మరింత ప్రాచుర్యం వచ్చేలా చేస్తున్న మన మీడియా మిత్రులందరికీ కూడా నా అభినందనలు తెలుపుకున్నాం నమస్తే